తాజా వాతావరణ పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, చెప్పండి, వర్షాలు ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ అధికారులు చెబుతున్నారు?
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం అర్ధరాత్రి సుమారుగా రెండు ముప్పై నిమిషాల సమయంలో కళింగపట్నానికి సమీపాన తీరం దాటింది. ఈ వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా ఒక ఎప్పుడైనా ఒక వాతావరణ ప్రక్రియ ఏర్పడినప్పుడు అది తీరం దాటినా దాని ప్రభావం క్రమక్రమంగా తగ్గుతుంది. అంటే వాయుగుండం తీరం దాటినప్పటికీ అది భూభాగం మీద ఇంకా అతి తీవ్ర అల్పపీడనంగాను అల్పపీడనంగాను మారి తిరిగి మళ్ళీ యథాస్థితికి రావాలి. ప్రస్తుతం అయితే వాయుగుండం తీరం దాటినప్పటికీ దాని ప్రభావం మాత్రం భూభాగం మీద ఉంది. కళింగపట్నం సమీపంలో తీరం దాటిన ఈ పరిసర ప్రాంతంలోనే వ్యాపించి ఉన్న కారణం చేత రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ముఖ్యంగా ఉత్తర కోస్తాకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం చెప్తుంది. ముఖ్యంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా కొంచెం ఆ తీరం వెంబడి ఈదురుగాలులు కొనసాగేటువంటి అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ విశాఖపట్నం వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మరోవైపు మత్స్యకారులు ఎవరో కూడా వేటకి వెళ్ళవద్దని ఇప్పటికే ఆ వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఆ మత్స్యకారులకు అలాగే ఇతర పోర్టులకు కూడా సమాచారాన్ని అందించడం జరిగింది. అయితే గడిచినటువంటి ఈ ఇరవై నాలుగు గంటల్లో కూడా ఉత్తరాంధ్రలో ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి. అనకాపల్లి తొమ్మిది, అచ్యుతాపురం తొమ్మిది, మునగపాక తొమ్మిది, యలమంచిలి ఎనిమిది, ఈ విధంగా అదే విధంగా విశాఖ జిల్లాలో కూడా ములగాడలో ఐదు సెంటీమీటర్లు, పెదగంట్యాడలో ఐదు సెంటీమీటర్లు, విశాఖ నగరంలో నాలుగు సెంటీమీటర్లు, భీమిలిలో మూడు సెంటీమీటర్లు, సీతమ్మధారలో కూడా నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాగల ఇరవై నాలుగు గంటలు కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. ఇప్పటికే కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు తగినట్టుగానే ఈ యంత్రాంగం ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా కలెక్టరేట్ లో ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అలాగే అనకాపల్లి జిల్లాలో కూడా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. విశాఖ జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ నేతృత్వంలో ఏదైనా సరే ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉంది. మరోవైపు అనకాపల్లి జిల్లాలో కూడా కలెక్టర్ విజయకృష్ణ యొక్క నేతృత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మూడు షిఫ్ట్లలో కూడా అంటే మొత్తం మూడు షిఫ్ట్లు ఇరవై నాలుగు గంటలు కూడా సిబ్బంది ఉండే విధంగా రాత్రి ఆదేశాలు జారీ చేశారు. విద్యుత్ శాఖ సంబంధించినటువంటి అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. రెవెన్యూ, పోలీస్, విపత్తులు, ఇతర అనుబంధ సంబంధించినటువంటి ప్రభుత్వ శాఖలన్నీ కూడా సమన్వయంతో అప్రమత్తంగా ఉన్నారు. మరోవైపు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కూడా ఆ అధికారులతోటి టెలిఫోన్ కాన్ఫరెన్స్ నిర్వహించి వారికి కావాల్సిన సహాయ సహకార కార్యక్రమాలకు సంబంధించి వెనకడుగు వేయొద్దనేటువంటి ఆదేశాలు జారీ చేశారు. అలాగే అధికారులతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా నేరుగా వారితోటి టెలిఫోన్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తారు. ముఖ్యంగా ఒక వాయుగుండం ఎప్పుడైనా సరే వాయుగుండం తీరం దాటిన తర్వాతే దాని ప్రభావం ఉంటుంది. తుఫాను కానీ, వాయుగుండం కానీ, అల్పపీడనం కానీ తీరం దాటిన భూభాగం మీదకి వచ్చిన తర్వాత దాని ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కసారిగా ఉన్నటువంటి ఈ యొక్క వెదర్ సర్క్యులేషన్ అంటాం మన వాతావరణ పరిభాషలో, ఆ సర్క్యులేషన్ భూభాగం మీదకి వచ్చిన తర్వాత దానికి ఉన్నటువంటి విస్తీర్ణ పరిధులు అంతా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. గడిచినటువంటి నలభై ఎనిమిది గంటల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు పడ్డాయి. మరో ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని చాలా స్పష్టం చేస్తారు. మరోవైపు విశాఖపట్నం ఉన్నటువంటి వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు ఆ సచివాలయంతో పాటు మన అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాలకు కూడా సమాచారం అందజేస్తుంది. ముఖ్యంగా అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కురుస్తున్నటువంటి ఈ భారీ వర్షాలకి వాగులు, వంకలు, అలాగే ఉన్నటువంటి విశాఖ కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి నదీ ప్రాంతాల్లో ఒక్కసారిగా నీరు వచ్చి చేరుతుంది కాబట్టి పల్ల ప్రాంతాలని అప్రమత్తం చేయడం, అంటే ఒకవేళ ఎక్కువగా నీరు వచ్చినట్టయితే ఆ నీరు ప్రవహించేటువంటి ప్రాంతాలకి సమాచారం అందజేయడం ఇప్పటికే నీటిపారుదల శాఖ అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటున్నారు. ఒకవేళ ఎక్కువ నీరు వచ్చినట్టయితే ఏ ఏ ప్రాంతాల్లో గేట్లు ఎత్తి పల్ల ప్రాంతాల్లో నీరు విడుదల చేయాలనే అంశాలు కూడా పరిశీలన చేస్తున్నారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా భారీ వర్ష సూచన, కొన్ని చోట్ల అతి భారీ వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే నీటిపారుదల శాఖ అధికారులు సమన్వయం చేసుకుని పనిచేస్తున్నారు. అయితే గడిచినటువంటి ఇరవై నాలుగు గంటలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనిపించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం, ఎందుకంటే ఇప్పుడు కూడా చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి, కుండపోత వర్షం పడుతోంది. ఫలితంగా ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది ఉండకుండా ఉండడం కోసం జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేస్తోంది. ఎక్కడికక్కడ ప్రతి రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో కూడా ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. ప్రజలకి ఆ నెంబర్ని చేరువ చేసి ప్రజలు సమాచారం అందించే విధంగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా మండల రెవెన్యూ కార్యాలయంలో, ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి మండలంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎక్కడైనా ఇబ్బంది ఉందా, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే తక్షణమే అక్కడికి అధికారులు వెళ్లే విధంగా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే పోలీస్, రెవెన్యూ, విద్యుత్ ఈ శాఖలన్నీ కూడా ఒక సమన్వయం చేసుకుని మొత్తం మీద పనిచేస్తున్నాయి. అయితే రాగల ఇరవై నాలుగు గంటలు కూడా విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు చాలా స్పష్టం చేశారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు, అది కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలోనూ దక్షిణ కోస్తా ప్రాంతంలో కూడా పడే అవకాశం ఉంది కాబట్టి అందుకు తగ్గట్టుగా అధికారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా సమాచారాన్ని అందజేశారు.
రైట్, ధన్యవాదాలు పవన్.